పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ మహిళా అధ్యక్షురాలు డాక్టర్ అనుసూరి పద్మలత డిమాండ్ చేశారు. న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు డాక్టర్ మారేష్ ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో డాక్టర్ పద్మలత ప్రసంగించారు. ఈ ధర్నాలో ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు రాజ్యసభ సభ్యులు డాక్టర్ are Krishnaiah, బీదా మస్తాన్ రావు, రాజ్యసభ మాజీ సభ్యుడు వి హనుమంతరావు హాజరై మద్దతు తెలియజేశారు. డాక్టర్ పద్మలత మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా పోరాడుతుంటే పదేళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇటీవల హడావిడిగా మహిళా బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించారు. అయితే ఈ బీసీ మహిళా సబ్ కోటా బిల్లు లేకపోవడాన్ని ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కూడా ప్రశ్నించారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఓబీసీ బిల్లు ప్రవేశపెట్టలేకపోయినా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి బీసీ మహిళా బిల్లు కోసం రాహుల్ గాంధీ మాట్లాడినందుకు ఆయనకు ధన్యవాదాలు. కాగా రాజకీయాల్లో లింగ వివక్షత తగదని డాక్టర్ పద్మలత హితవు పలికారు.
ఇప్పుడే మీరు నిజమైన న్యాయం చేస్తారని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన మారేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై బీసీ, జై బీసీ. Are Krishna నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం.
ఈ కార్యక్రమం
అండి, ఈరోజు జంతర్ మంతర్ దగ్గర బీసీల డిమాండ్లకై ధర్నా కోసం వచ్చాము. మరి మహిళా బిల్లు ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే పది సంవత్సరాలు అధికారంలో అబ్సల్యూట్ మెజారిటీతో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ మొన్న పార్లమెంటు సెషన్లో హడావిడిగా బిల్లు పాస్ చేశారు. అందులో బీసీ మహిళలకు ఏమాత్రం అవకాశం లేకపోవడం చాలా దురదృష్టకరం. ఆ విషయంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు కూడా ప్రశ్నించారు. వారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఓబీసీ మహిళలను మర్చిపోయినా ప్రతిపక్షంలో ఉన్నందుకు గుర్తు చేసుకున్నందుకు చాలా ధన్యవాదములు. మరి అయితే ఇది పాస్ చేశారు, కానీ ఇది ఈ ఈ ఎలక్షన్కి ఇంప్లిమెంట్ కాదంటున్నారు.
సభాధ్యక్షులు సోదరులు ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అధ్యక్షులు శ్రీ మారేష్ గారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు వి హనుమంతరావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సోదరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నెక్స్ట్ ఎలక్షన్ కావచ్చు, ఒక జనరేషన్ ఒక పది సంవత్సరాలు కావచ్చు. అయితే మరి ఈలోపు బీసీ మహిళలు ఖచ్చితంగా కూడా వారి యొక్క థర్టీ త్రీ పర్సెంట్ ఇందులో మహిళా బిల్లులో ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి భారతదేశంలో యాభై సంవత్సరాల క్రిందట ఇంచుమించు పద్నాలుగు సంవత్సరాల పైనే ఇందిరాగాంధీ గారు ఏకఛత్రాధిపత్యంగా ఒక ప్రధానమంత్రి అయ్యారు.
అలాగే ఏదైతే బీసీల బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి, అలాగే జనగణనలో బీసీ కులగణన చేపట్టాలి, అలాగే ఏదైతే మహిళా బిల్లు పెట్టారో ఆ మహిళా బిల్లులో ఓబీ ఓబీసీలకి కోటాని ఇవ్వాలని, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలని, ఏదైతే జన మన
ఆ తర్వాత ప్రతిభా పాటిల్ గారు ప్రెసిడెంట్ అయ్యారు. ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్ అయ్యారు. అయినప్పటికీ ఈ లింగ వివక్ష అనేది రాజకీయాల్లో ఇంకా పోలేదు. మహిళలు ఎంత కష్టపడి అంకిత భావంతో సేవాభావంతో పనిచేసిన చీమలు కష్టపడి పుట్టలు పెడితే పాము వచ్చి ఎలా ఉంటుందో అదేవిధంగా కష్టపడిన మహిళలను కాదని వేరే వాళ్ళని, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళను పురుషుల్లా తీసుకొచ్చి స్థానిక నాయకత్వం చాలా అవమానం చేస్తున్నారు.
కేంద్రంలో ఓబీసీ ఓబీసీ బిల్లు ప్రవేశపెట్టాలని మరి ఏవైతే ఈ ఉద్యమం చేస్తున్నారో, మరి ఢిల్లీ నుంచి మరి గల్లీ దాకా ఎన్నో పోరాటాలు చేశాం మనం.
మహిళలకు అడుగడుగునా అవహేళన జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది.
అలాగే ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం చేయడం చాలా ఆనందకరంగా ఉంది.
దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రాంతీయ పార్టీ నేతలు కానీ జాతీయ పార్టీ నేతలు కానీ మహిళలకి యాభై శాతం పైగా మహిళలకి ముప్పై మూడు శాతం మహిళా బిల్లుతో సంబంధం లేకుండా అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ కేటాయించినప్పుడే మహిళలకి న్యాయం జరుగుతుందని, లింగ వివక్ష నిర్మూలించవచ్చని తెలియజేస్తున్నాను.
మరి బీసీల హక్కుల కోసం అనేక విధాలుగా మనం పోరాటాలు చేస్తున్నాం, ఎన్నో రాస్తారోకోలు చేస్తాం, ఎన్నో బంధులు చేశాం.
మన జగన్మోహన్ రెడ్డి గారిని ఆదేశంగా ఆదర్శంగా తీసుకోవాలని పక్క రాష్ట్ర తెలుగు తెలంగాణ రాష్ట్ర నేతలు చెప్తున్నారు.
Are Krishnaiah గారి నేతృత్వంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం, అలాగే తెలంగాణ తెలంగాణ
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఫిఫ్టీ పర్సెంట్ పైన నామినేట్ పదవులు మహిళలకు ఇవ్వాలని చెప్పి, అందులో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలని. అలాగే పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు పెట్టారు, బీసీ బిల్లు పెట్టమని. అదేవిధంగా ప్రతి పార్టీ, ప్రాంతీయ పార్టీ, జాతీయ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్లమెంట్లో బీసీ బిల్లుకి వారి మద్దతు త్రికరణ శుద్ధిగా ప్రకటించాలి. అప్పుడే ఈ బీసీ బిల్లుకి ఎంత అబ్సల్యూట్ మెజార్టీతో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా ఇది ఇది బీసీ బిల్లు ప్రవేశపెట్టబడుతుంది, అది కూడా నెగ్గుతుంది అక్కడ పార్లమెంట్లో. అప్పుడు ఆటోమేటిక్గా ఓబీసీ మహిళలకు కూడా వారి యొక్క thirty three percent B C బీసీల దాంట్లోంచి వస్తుంది. కాబట్టి అందరూ కూడా అదేవిధంగా బీసీలు అందరూ సంఘటితమై ఈ విషయంలో ఇలాగే మేము ఇక్కడ చేస్తాం, దేశం అంతా కూడా ఇలా ఉద్యమాలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు చట్టానికి అతీతంగా ఒక పాలసీ మ్యాటర్గా ఈ మహిళల విషయంలో నిర్ణయం తీసుకుని మహిళలకి గౌరవాన్ని కల్పించాలని చెప్పి నేను కోరి ప్రార్థిస్తున్నాను. డాక్టర్ పద్మలత అనుసూరి, జాతీయ బీసీ సంఘం, జాతీయ.